మంది దూడను పాలు పిండేది తిమ్మంటున్నారు, అందుకోసమని ఈరోజు పాలు పిండేది తీస్తున్నాము. మా గేదె, గేదె పిల్ల పేరేం పేరు చూడండి. ఈ విధంగా ముందు దూడను వదలాలి. దూడ బాగా పాలు తాగిన తర్వాత కొన్ని పాలు పిండేసుకొని మళ్ళా దూడనే వదిలేస్తాము. దూడే తాగుతుంది, ఎక్కువ పిండము, ఎందుకంటే పెరుగు అవి చేసుకోవడానికి మాత్రమే సాయంత్రం కాఫీ టీలకి. దూడని ఇట్లా పక్కన కట్టేసుకోవాలండి. కట్టేసిన తర్వాత మనం నీట్గా వాటర్ పోసి కడిగేసుకొని అప్పుడు పాలు పిండుకోవాలి. ఇప్పుడు పాలు పిండుతున్నానండి. వాటర్ పోసి నీట్గా కడిగేసుకోవాలి. దూడ తాగింది కదా. కొంచెం ఆందం పోసుకోవాలండి, ఎందుకంటే మనం పిండేటప్పుడు గట్టిగా లేకుండా నీట్గా పాలు వస్తాయి కాబట్టి. పాలు పిండేటప్పుడు దాని బిడ్డను దాని దగ్గరనే కట్టేయాలి. అప్పుడే మనం పాలు పిండుకున్నా కూడా అది ఏమనకుండా గమ్మున ఉంటుంది. చూడండి, మనం కొన్ని పాలు పిండుకున్న తర్వాత దూడను వదిలేస్తాం. ఏమమ్మా నా పాలన్నీ పిండేస్తున్నారా అని చూస్తుంది మాది దూడ పిల్ల, గేదె పిల్ల. అదేం కొన్నేలే నాన్న వాళ్ళు పిండుకునేది, నేను అన్నీ బిగబెడతాలే అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా వర్షం పడతానే ఉందండి, అయినా కూడా పాలు పిండేది చూపిమన్నారని చెప్పేసి అని మేము తీస్తున్నాము. వానలోనే చినుకులు పడతా ఉన్నాయి చూడండి కెమెరా మీద.
ఇప్పుడే ఉన్నాయి.
వర్షం వస్తుంది కదా, ఎంత కప్పినా సరే చూడండి మొత్తం తడిచిపోతూ ఉంది, ఎలిపిరి కొడతా ఉంది పాపం.
అయిపోయినదండి పాలు పిండేది. ఇంక వెళ్ళిపోతున్నాం, వర్షం పడతా ఉంది. అయినా వర్షంలోనే వీడియో చేస్తున్నాను. కడప నుండి ఒంటి మట్టి అంట. బాబు ఒక్కసారి అక్క ప్లీజ్ పాలు పిండేది ఒక్కసారి వీడియో పెట్టుక్క అన్నారు, అందుకోసమనే వీడియో పెడుతున్నాను. ఓకేనండి, నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.